వివిధ ప్రాంతాల నుంచి లక్ష్మీదేవర తల్లితో తరలి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏం సంపాదించిన అని కాదు, ఎంత ఆచారాలు, సంస్కృతి, సాంప్రదాయాలు మన పూర్వీకులు మనం ఇచ్చిర్రో మనకి ఇచ్చిర్రో వాటిని మనం భవిష్యత్ తరాలకు కూడా చెక్కు చెదరకుండా ఇస్తేనే ఆ జాతుల యొక్క గొప్పతనం అనేది నిలబడుతుంది. ఇక్కడికి రాగానే డోలు సప్పులు, సన్నాయిలు రాగానే ఏ డ్యాన్స్ల కాడి పోయినా మాకు నాకైతే కాలు కదలదు, కానీ ఈ డోలు కొడితే మాత్రము ఖచ్చితంగా ఒక మరి ఉత్సాహం ఊపు అనేది వస్తుంది. ఎందుకంటే అది ఎక్కడివో నేను చూస్తూనే ఉన్నా, అటు మహారాష్ట్ర పో, ఛత్తీస్గఢ్ పో, మొన్న జార్ఖండ్ పోయినా, మరి అదే విధంగా ఒరిస్సా పోయినా, ఏ రాష్ట్రం పోయినా ఆ డోలి అనేటువంటి సాంప్రదాయం ప్రతి చోట ఆదివాసీలలో, అది నాయకపోడు కావచ్చు, లేకుంటే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, గోండు కావచ్చు, కోయ కావచ్చు, కానీ ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే అది మనల్ని అందరినీ ఉత్సాహపరుస్తుంది, ఊపు తీసుకొస్తుంది. కష్టాలలో ఉన్నటువంటి వాళ్ళని కూడా కష్టాలు మర్చిపోయి మరి ఆట పాట అనేది ఒక సంబరాన్ని ఇస్తుంది. అట్లాంటి ఆట పాటలతోటి దేవుళ్ళను కొలిచేటువంటి సంస్కృతి ఈరోజు మనకున్నది. కాబట్టి ఒకప్పుడు మరి ఒక చెట్టు పుట్టకే ఉండే, ఈ రోజు సమ్మక్క సారలమ్మ కాడికి పోయే ప్రతి ఒక్కరు కూడా గట్టమ్మ దగ్గర ఆగి మొక్కుకుంటున్నటువంటి పరిస్థితి. కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని బార్డర్ సమస్యలు, లేకుంటే కొన్ని కుల సమస్యలు, అంతర్గతమైనటువంటి సమస్యలు ఉన్నాయి. రాను రాను వాటిని కూడా పరిష్కరించుకొని మరి భవిష్యత్తులో అన్న చెప్పినట్టుగా ఇందాక చాలా గుర్తింపు లేకుండా పోయింది వాస్తవానికి నాయకపోడు తెగ అటు అడవిలో కాకుండా ఇటు మైదానంలో కాకుండా అన్నట్టు ఉండే ఉండేటప్పటికి ఉండేటప్పటికి చదువుకున్నటువంటి పిల్లలకు మరి ఏజెన్సీ లేక కూడా అట్లా చేయాలి. కాబట్టి ఆ దేవుళ్ళను కాపాడుకోవాలి, దేవుళ్ళ ద్వారా మన గుర్తింపును కాపాడుకోవాలి. అదే విధంగా ప్రభుత్వాల నుంచి కూడా ఆ జాతర నిర్వహణ కోసం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజల సమస్యలు కూడా తెలుసుకుంటుంటే ఆ గ్రామాలు కూడా అభివృద్ధి అవుతాయి. ఈ రోజు సమ్మక్క సారలమ్మ అక్కడ మనకు జాతర అవుతున్నది కాబట్టి ఏ ప్రభుత్వాలైనా ఆ చుట్టుపక్కల ఒక యాభై అరవై కిలోమీటర్ల వెడల్పులో ఉన్నటువంటి గ్రామాలకు కూడా మనం నిధులు ఇస్తా ఉంటాం. రోడ్ల కోసము, లేకుంటే కమ్యూనిటీ హాల్స్, ఇంకేదో గుడులో బళ్ళు, లేదా చుట్టుపక్కల ఉన్నటువంటి గుళ్ళ డెవలప్మెంట్ కోసము ఇట్లా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి అభివృద్ధి అనేది మనం అందరం చేసుకుందామని తెలియజేస్తూ మీ అందరి సహాయ సహకారాలతోటి మరి మంచి జరగడం కోసం మీకు అందరికీ తోడుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా ఎప్పుడు ఏ సమస్య ఉన్నా చెప్పండి, మీ ఆడబిడ్డగా మీ అందరికీ తోడుగా, ఈ ప్రాంత బిడ్డగా, మీ అందరి ఆడబిడ్డగా ఉంటానని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై లక్ష్మీదేవర తల్లి.